హలో, 300 రకాల వ్యాధులను నయం చేసే గొప్ప ఔషధ గుణాలున్న ఈ munagakufry జస్ట్ 5 మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి ముందు ఈ మునగాకు ప్రయోజనాల్లో మెయిన్ ఏంటంటే హాట్ ఫ్లాషెస్ తగ్గిస్తుందండి. నైట్ టైము స్వెట్ వచ్చి హాట్గా వస్తుంది కదా, అవి తగ్గిస్తుంది. ఇంకా pre menopausal and post menopausal సిమ్టమ్స్కి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మరి ఇలా ఎంతో ఔషధ గుణాలున్న ఈ munagakufry ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని జీరా, పసుపు, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకున్న ఈ లేత మునగాకు వేసుకొని జస్ట్ 2 మినిట్స్ మనం అలా స్టీర్ చేసామంటే అది చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. ఇది బాగా లేతగా ఉంటే చాలా తొందరగా కుక్ అవుతుంది. ముదురాకైతే కనుక చాలా టైం పడుతుందండి. ఇలా చేసేసి సాల్ట్ వేసేస్తే మనకి 2 మినిట్స్లో ఈ ఆకు అయితే fry అయిపోతుంది. ఇంకా దీనికి స్పైస్ లెవెల్, టేస్ట్, అలాగే ఇంకా చాలా ప్రోటీన్ కూడా కావాలి అంటే కనుక కొద్దిగా ఫ్లేవర్కి కారం, అలాగే వేయించిన పీనట్ పౌడర్ వేసుకోవాలి. పీనట్ పౌడర్ వేసుకుంటే మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా కచ్చాపచ్చాగా కొద్దిగా పప్పులు కూడా ఉండేలాగా వేసుకోవాలండి. ఇది పలుగ్గా munagakufry చాలా టేస్టీగా ఉంటుంది.
మరైతే ఈ క్విక్ రెసిపీ మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.